దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాదాన్ని అంచివేయడంలో బీజేపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం ఎందుకని మాట విన్నామంటే ఆ ఉగ్ర ఆ దానికి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళు యథేచ్ఛంగా భారతదేశంలో తిరుగుతూ ఉన్నారు వాళ్ళు చంపడమే కాకుండా చంపినట్టు మేమే చంపామని చెప్పి లైవ్ కాస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూసాం ఎన్నో ఉగ్రవాద హత్యలు జరిగాయి ఎన్నో ఉగ్రవాద హత్యలు జరిగాయి కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్య ఈ భారతదేశంలో మొదటిసారి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం సందర్భంగా నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నాం నరేంద్ర మోడీ గారు ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశంలో ప్రవేశించడానికి ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు సమయం పెట్టినటువంటి సమయం కాదు ఎన్నో రకాలుగా దాడులు చేస్తే వాళ్ళు భారతదేశం యొక్క సరిహద్దులు దాటుకొని రావడం జరిగింది సరిహద్దు దాటుకుంటా ఉంటే సరిహద్దుల్లో ఉన్నటువంటి భద్రతా ఏం అక్కడ ఉన్నటువంటి భారతదేశం యొక్క ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎలా ఉంది అనే విషయాన్ని కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని ఇలాంటి పరిస్థితి భారతదేశంలో చాలా అత్యంత ఘోరంగా ఘోరంగా పరిస్థితి ఉంది ఎక్కడో గంట కారణ్యంలో ఉన్నటువంటి మావోయిస్టులను కోసం ఎక్కడెక్కడో ఉన్నటువంటి సరిహద్దుల్లో మత జాలందరినీ ముందుకొచ్చి దండకాలంలో పెట్టడం వల్ల ఈరోజు అక్కడ భద్రత కొరవైంది ఆ చొరవ చేతనే యంగా మంత్రవాదులు యదక్షంగా ఉద్యోగవాదులు భారతదేశంలో చొరవనే పరిస్థితి ఉంది కనుక ఈరోజు వాళ్ళ నుంచి మట్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ బల పట్టణంలో ఈ ముత్తం ర్యానీ సందర్భంగా నరేంద్ర మోడీ తీర్చుకున్నటువంటి ఒక కింద కీలకమైన నిర్ణయాలు ఆ నిర్ణయాలు మేము స్వాగతిస్తున్నాం ఆ నిర్ణయాలు మేము హర్షిస్తున్నాం కొడుక మళ్ళీ దాన్ని ప్రతిచేదిగా పాకిస్తాన్ తీసుకున్నటువంటి నిర్ణయాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ప్రపంచ దేశాలకు అంటి ముట్టుకోక ముందే అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి అవసరం ఉంది నరేంద్ర మోడీ ఈ రోజు చేసిన ఒక మంచి కార్యక్రమం ఏదైనా అది సింధు నదిలో ఉన్నటువంటి నేతలను పాకిస్తాన్కి పోకుండా ఆపుతామని చెప్పి ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని సిపిఎంఎల్ లిబరేషన్ స్వాగతిస్తూ హర్షిస్తా ఉంది కానీ రాబో రోజుల్లో మొత్తం పాకిస్తాన్ నుంచి కానీ చైనా నుంచి కానీ నుంచి కానీ ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ ఇలా మయన్మార్ నుంచి కానీ ఏ దేశంలో అయినా సరే చొరబాటుదారులు ఏ రూపంలో ఇండియా నేపథ్యంలో కూడా వాళ్ళని అవసరం అవసరము నుంచి పైన ఉంటుంది భద్రతా దళాల పైన ఉంటుంది వెంటనే వాళ్ళను వాళ్ళను పట్టుకొని వాళ్ళని కఠినమైన చర్యలు చేసుకోవాలి అవసరం ఉంది సందర్భంగా లిబరేషన్ డిమాండ్ చేస్తూ ఉంది పాకిస్తాన్ చేసినటువంటి దుర్ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ప్రపంచ దేశంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఏ దేశంకైతే పాకిస్తాన్కు సంబంధం ఉందో ఆ సంబంధాలని ఆ ద్వైపాక్షిక వాణిజ్య సంబంధాలని రద్దు చేసుకోవడం అవసరం ఉంది ఆ రకంగా ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ యొక్క సద్కత్వాన్ని కూడా రద్దు చేయాలని చెప్పి లిబరేషన్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది